హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to VeeSha verse. ఇవాళ ఇక్కడ సండే అండ్ చూడండి వెదర్ ఎంత బాగుందో. చూడడానికి ఎండ ఎంత ఉన్నట్టు అనిపిస్తుంది కదా, బట్ నో, వెదర్ మైనస్ టూలో ఉంది. అండ్ ఇవాళ మేము కొన్ని ప్లేసెస్కి వెళ్తున్నాము. సో ఏంటి, ఆ, ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది నేను మీకు కార్లో కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. సో ఇవాళ యాక్చువల్లీ ఏంటి అంటే మేము సండే కదా, సండే అంటే కంపల్సరీ వీక్లీ గ్రాసరీస్కి వెళ్ళాలి. ఇండియాలో ఉంటే ప్రతి వీక్ తెచ్చుకోం, మనం మంత్లీ వన్స్ తెచ్చుకుంటాం. బట్ ఇక్కడ ఏంటో నాకు ప్రతి వీక్ మేము స్టోర్కి వెళ్తాము, ప్రతి వీక్ తెచ్చుకోవాల్సి వస్తుంది. ఆ, ఎందుకంటే మనము ఇండియన్ వెజిటేబుల్స్ ఎక్కువ తెచ్చుకోము, కాస్ట్లీ ఉంటాయి కాబట్టి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి సరిపడేవి తెచ్చుకుంటాము. అవి కాకుండా మనకి ఎగ్స్, ఫ్రూట్స్, మిల్క్ ఇవన్నీ కూడా మనం ఇక్కడ గ్రాసరీ స్టోర్ అంటే కాస్కో అంటే మీ అందరికీ చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆ, చాలా ఇన్స్టాలో రీల్స్ దానిపైన పెడతారు అండ్ ఇక్కడ వీడియో యూట్యూబర్స్ కూడా చాలా మంది పెడుతూ ఉంటారు. సో మ్యాండేటరీ కాస్కోకి మనం వీక్లీ వన్స్ అన్న వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ఫ్రూట్స్ తెచ్చుకోవాలి, పాలు తెచ్చుకోవాలి, గుడ్లు తెచ్చుకోవాలి. అవి కాకుండా ఇంకా అక్కడికి వెళ్తే చెత్త అంతా తెచ్చుకుంటాము తినడానికి. సో ఆ స్టోర్కి ఒకటి వెళ్తున్నాము. అండ్ ఇవాళ నేను ఇన్ని ఇయర్స్ అయినా కూడా ఒక్కసారి కూడా నేను ఆల్డీ అనే స్టోర్కి వెళ్ళలేదన్నమాట. ఆ స్టోర్లో కూడా కొంచెం గ్రాసరీస్ ఇంకా మిగతా ఐటమ్స్ అన్ని కొన్ని తక్కువ ప్రైస్కి దొరుకుతాయంట.
In a quarter mile, use any lane to turn slightly left onto Rosevale Avenue.
సో ఇవాళ first time ఆ స్టోర్కి వెళ్తున్నా. సో మిమ్మల్ని కూడా నేను ఆ స్టోర్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. అండ్ అది కాకుండా మా వాడికి మేము లాస్ట్ టైం డాలర్ ట్రీకి ప్రాజెక్ట్ కోసం వెళ్ళాం కదా, మీరు ఆ వీడియో చూడకపోతే చూడండి. ఆ వీడియో ఆ ప్రాజెక్ట్ కోసం వెళ్ళినప్పుడు ఒక మ్యాప్కి సంబంధించి స్టిక్కర్స్ తెచ్చుకున్నాడు. సో ఇంకొకటి కూడా కావాలంట. సో ఆ ఒక్క ఐటమ్ కొనడానికి డాలర్ ట్రీ కూడా వెళ్తున్నాం అనమాట. సో ఇవాళ సండే అంతా నాకు తెలిసి ఈ మూడు స్టోర్లు వెళ్ళడానికి అయిపోతుంది. సో నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. ఇవాళ ఎండ చాలా ఉంది, చూడ్డానికి ఆల్రెడీ స్ప్రింగ్ వచ్చేసింది, సమ్మర్ వచ్చేసింది అన్న ఫీలింగ్ ఉంది. కానీ బయట కారు నుంచి బయటకు వెళ్తే మాత్రం చలి బీభత్సంగా ఉంది. నేను జాకెట్ వేసుకోకుండా స్టైల్గా వచ్చేసిన, తెచ్చుకున్నా, బట్ ఎండ బాగుంది కదా అని చెప్పేసి వచ్చేసిన. బయటకు వస్తే ఫుల్ చల్లగా ఉంది. మీరు కూడా ఒకసారి చూసండి ఎలా ఉందో వెదర్. చూస్తూ ఉంటే అసలు ఎంత బాగుందో అనిపిస్తుంది, బయటకు వెళ్తే తెలుస్తుంది ఎంత చలి ఉందో. ఎంత ఎండగా ఉంది కదా, బాగుంది చూడ్డానికి, హ్యాపీగా సమ్మర్ వచ్చేసింది, వింటర్ అయిపోతుంది అన్న happiness లోపల.
At the light, turn right onto Smithtown Bypass.
Winter ఉంటే మొత్తం లోపలే ఉంటారు, సమ్మర్ వస్తే మొత్తం బయటే ఉంటారు ఇక్కడ జనాలు, అలా ఉంటది ఇక్కడ.
రోడ్డు కూడా చూడాలి.
సో మొత్తానికి ఫస్ట్ స్టోర్ అయితే వచ్చేసాము డాలర్ ట్రీకి. డాలర్ ట్రీలో ఎక్కువ పని లేదు, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనుకుంటున్నా. అక్కడ వాడికి కావాల్సిన మ్యాప్ ఏదో తీసేసుకొని అక్కడి నుంచి కాస్కోకి వెళ్ళిపోదాం. ఆల్డీ ఎప్పుడండి? కాస్కో అయిపోయిన తర్వాత. <laughs> ఓకే, సో ఇక్కడ సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నాము. You turn తీసుకోవాలి. You turn అంటే వెనకాల ఉందన్నమాట store.
Head south, then your destination will be on.
so
Turn right, then your destination will be on the right.
అలా వెళ్తున్నాం ఏంటండి?
In a quarter mile, make a U-turn.
Okay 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 okay. So ఇది డాలర్ ట్రీ. డాలర్ ట్రీకి అయితే వచ్చేసాము.
Your destination is on the right.
Car parking చేసి లోపలికి వెళ్ళి ఏం కావాలో అది తీసేసుకుందాము. ఒక్కటే కొందామని వెళ్తున్నాము, చూద్దాం ఒకదాంతో బయటకు వస్తామా ఇంకేమైనా తీసుకుంటాము. కార్లో కూర్చున్నంతసేపు జాకెట్లు లేవు, కార్లో నుంచి బయటకు రాగానే జాకెట్ కావాలి. వాడు చూడండి ఎలా వెళ్ళిపోతున్నాడు. ఏ జిప్ ఏం అవసరం లేదులే. ఇప్పుడు ఈస్టర్ వస్తుంది, సో దానికోసం అని చెప్పేసి మొత్తం ఈస్టర్ బన్నీస్ అని చెప్పేసి ఇలా అమ్ముతూ ఉంటారు అన్నీ. చూడండి అన్నీ ఇవే, ఈస్టర్ ఎగ్స్ అని, ఈస్టర్ బన్నీస్. ఇదిగో ఇలా ఈస్టర్ బన్నీ. వీళ్ళు ఇలాంటి ఫెస్టివల్స్కి కానీ ఏదైనా బాగా ఇంపార్టెన్స్ ఇస్తారు ఇల్లు డెకరేట్ చేయడానికి అవన్నీ. ఇవి ఈస్టర్ ఎగ్స్ అంటారు. గేమ్స్ ఆడిపిస్తారు పిల్లలతో ఆ రోజు. ఇవన్నీ ఈస్టర్ ఎగ్స్. ఇంత కలర్ కలర్ ఉన్నాయి కదా. ఇక్కడ ఉన్నవన్నీ కూడా one dollar twenty five cents. అక్కడక్కడ ఫైవ్ డాలర్ కూడా ఉంటాయి. బాగుంటుంది స్టోర్ యాక్చువల్లీ, చాలా మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయి. ఇది చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవర్స్. యా వెళ్దాం. ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఈ ఐటమ్స్ కూడా ఉన్నాయి.
సో వీటికి ఇక్కడ ప్రైస్ ఉంది. అక్కడక్కడ వన్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి, అక్కడక్కడ త్రీ డాలర్. సో ఏది మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు? కిచెన్ ఐటమ్స్, కొన్ని కిచెన్ స్టఫ్, అంటే ఎక్కువ బేకింగ్ ఐటమ్స్ అవి ఉంటాయి. ఇవన్నీ మస్తీ బట్ట అంటాం కదా మనము, మేమైతే ఇండియాలో అంటాం. ఇది ఇది అనమాట మెటల్స్. ఇవన్నీ కూడా మెటల్స్. ఎక్కడ వెళ్ళిపోయారు చూద్దాం. ఏ ఐలో ఉన్నారు చూస్తున్నారా? మీకోసం వచ్చారంట చూపించేది.
ఎక్కడికి వెళ్ళారు? ఎస్ ఇక్కడ ఉన్నారు. దొరికిందా లేదా? అయ్యయ్యో, మా వాడు ఏదైతే కావాలనుకుంటున్నాడో అది ఈ స్టోర్లో దొరకలేదు. మొత్తం వెతికాము, వాడికి కావాల్సిన ఐటమ్ అయితే దొరకలేదు ఇక్కడ. సో చూస్తున్నాడు ఇంకేమైనా తీసుకోవాలా అని చెప్పేసి. అయ్యో సో దొరకలేదు కాబట్టి ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాము ఇంకో స్టోర్కి. Sharwa let's go, వెళ్దామా?
వెళ్దాం. యాహ్!
సో వచ్చేసాం కార్లోకి. ఏమైంది షార్వా, నీకు కావాల్సింది దొరకలేదా? అయ్యో సరే, ఇంకొక డాలర్ ట్రీలో వెళ్ళి చూద్దాం సాయంత్రం. సో ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికండి? ఫస్ట్ షాప్ అయితే ఫ్లాప్ అయిపోయింది. నెక్స్ట్ స్టోర్ ఎక్కడికి?
కాస్కో.
ఎంత దూరం ఉంది ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి three minutes.
Three minutes వెళ్ళిపోతామా కాస్కోకి?
Yeah!
Head east on Middle Country Road.
wow. so Next కాస్కోకి వెళ్తాం, కాస్కోలో షాపింగ్ చేద్దాం మనం.
In eight hundred feet, make a U-turn.
So అదిగో అక్కడ ఉంది కాస్కో. ఇప్పుడు మనం కాస్కోకి వెళ్ళిపోతున్నాము. సో ఈ పార్కింగ్ అంతా కాస్కో పార్కింగ్ అనమాట. ఈ కార్లన్నీ ఆపారు కదా. ఈ కాస్కో యాక్చువల్లీ మా ఇంటి దగ్గర కాస్కో కాదు, మా ఆయన ఇంకేదో కాస్కోకి తీసుకొని వచ్చాడు. ఇక్కడికి ఎప్పుడో ఒకసారి వచ్చినట్టున్నాను అంతే. సో ఏవి ఎక్కడ సేమ్ ఉంటుంది స్ట్రక్చర్ యాక్చువల్లీ, లోపల ఏ కాస్కోకి వెళ్ళినా ఒకేలాగా పెడతారు సామాన్లు అన్నీ. సో చూడాలి ఇక్కడ ఎలా ఉంటుందో. ఇది కాస్కో అనమాట.
Tesla? I thought you are going to buy a Cybertruck.
So వెళ్తున్నాము కాస్కోకి. లోపలికి ఎంటర్ అయ్యే ముందే ఇక్కడ ఇలా కార్ట్స్ ఉంటాయి. ఒక కార్ట్ తీసుకోవాలి. బట్ ఈ కార్ట్ చెత్తగా ఉంది, ఇది వద్దు. ఇక్కడ ఇందులో ఏదో కవర్ పెట్టినారు, అదేదో ఉంది కదా అందులో.
ఏముంది?
ఏంది? ఏం లేదా? ఏం లేదా అండి?
ఏం లేదు.
<laughs> ఓకే చలో <laughs> Let's go.
అక్కడ పడేసే చెత్త డస్ట్‌బిన్.
So లోపలికి వెళ్ళే ముందు ఈ మెషిన్స్ ఉంటాయి. ఇక్కడ మనము మెంబర్షిప్ కార్డ్ ఒకటి ఉంటుంది, అది స్కాన్ చేయాలి. స్కాన్ చేసి ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అవ్వగానే బట్టలు ఉన్నాయి, టీవీలు, బట్టలు ఇవన్నీ ఉంటాయి. ఇంతకుముందు కూడా నేను కాస్కో మీకు చూపించాను, బట్ ఇవాళ ఇంకా కొంచెం డెప్త్గా చూపిస్తాను. ఇక్కడ చూసారా moisturising creams, CeraVe moisturising cream పైన ఆఫర్ ఉంది. ప్రజెంట్ అయితే నేను ఏ మాయిశ్చరైజింగ్ క్రీమే వాడుతున్నా వింటర్ అంతా. ఏంటి వద్దు వద్దు, అదే వద్దు. సో మళ్ళీ ఆఫర్ వచ్చింది, కానీ నా దగ్గర ఆల్రెడీ ఫుల్ డబ్బా ఉంది, సో ఇదేం తీసుకోను ఇంకా. సో స్ట్రాబెర్రీస్ పైన ఆఫర్ ఉంది. I'm taking this. పెట్టేసే.
Have look behind అలా.
పదండి ఇంకా లోపలికి వెళ్దాం. ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కదా, గార్డెనింగ్ కోసం అన్నమాట. ఇక్కడ మట్టి, కాంపోస్ట్ అన్నీ అమ్ముతారు. చెట్లు కూడా ఉంటాయి యాక్చువల్లీ, చిన్న చిన్న చెట్లు. తులిప్స్ ఉన్నాయి, చూపిస్తాను నేను. తులిప్స్ అని అనుకుంటున్నా. యా, తులిప్స్. ఇది తులిప్ ఫ్లవర్ అంటారు. ఇప్పుడు మనకి స్ప్రింగ్ లో తులిప్ గార్డెన్ ఉంటుంది.
దగ్గర నుంచి చూపిస్తా, ఎంత బాగున్నాయి కదా. నేను తులిప్ గార్డెన్కి కూడా వెళ్తాము స్ప్రింగ్లో, ఆ వీడియో కూడా తీస్తా నేను. సో నా వీడియోస్ అన్ని ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఏంటి, ఇవి రోజ్ చెట్లు. సో ప్రైజెస్ చూడండి, ప్రైజెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ అవి కాకుండా విత్తనాలు కూడా అమ్ముతారు. ఇప్పుడంతా ఇంకా గార్డెనింగ్వే ఉంటాయి మ్యాక్సిమం, ఎందుకంటే మొత్తం ఇంకా సమ్మర్ కదా అందుకని. అవి చూడండి, రాకింగ్ చైర్, రాకింగ్ సోఫా.
Hey, oh,
ఎంత తెలుసా ప్రైస్? అక్షరాల maybe one lakh fifty thousand ఈ సోఫా సెట్ అంతా. హే, fridge పైన కూడా offer ఉంది.
You can feed this kid in Sharma's room.
Only ninety nine dollar అంట ఈ ఫ్రిడ్జ్, హైసెన్స్ వాళ్ళది. హైసెన్స్ కూడా మంచి brand actually.
Asian. I never saw Asian.
Only ninety nine dollar. ఎవరన్నా ఈ వీడియో చూసి చిన్న ఫ్రిడ్జ్ కావాలి ఇంట్లో అనుకుంటే వచ్చి తీసేసుకోండి, ఆఫర్లో ఉంది.
I didn't. I didn't even open.
అయిపోయిందా?
I mean యుఎస్లో ఉన్న వాళ్ళు కాస్ట్కోలో Hisense fridge పైన Fifty dollar of ఉంది, కావాలనుకుంటే తీసేసుకోండి.
Mm. I can do everything. Give me it. I got what any everything useful like.
ఏం చేస్తున్నావు అండి? ఏమైనా కిచెన్ items కొనిస్తావా?
Window shop, window shop.
Window shopping చేస్తున్నావా? వాడు చూడండి, వాడు డాన్స్ చేస్తున్నాడు.
No. <laughs>
వాడు డాన్స్ చేసేస్తున్నావా?
Egg కావాలా ఇది?
ఆఫర్ లేదు కదా, వద్దు, ఆఫర్ ఉన్నప్పుడు తీసుకుందాం.
It's go. Go.
ఏదున్నా ఆఫర్ ఉన్నప్పుడే తీసుకోవాలి ఇక్కడ. ఇదంతా bedsheets, comforters.
I go.
Let's go let's go let's go.
Let's go.
Pillows,
<laughs> It's a trap. It's like charging.
yeah pillows ఉన్నాయి చూడండి ఇక్కడంతా. ఈ సెక్షన్ అంతా కంఫర్టర్స్, త్రోస్, బెడ్షీట్స్, పిల్లోస్ అవి ఉంటాయి. అక్కడ ఓ అక్కడ ఓకే ఓకే. క్రాస్ అయిపోయినాక చెప్తా ఏంటండి. కార్పెట్స్, కార్పెట్స్ పైన కూడా ఆఫర్ ఉంది. ఐకియాలో ఉన్నట్టు ఉంటుంది ఇట్లా మొత్తం స్టాక్ అయి ఉంటాయి.
షూ ర్యాక్ మనం ఎంత పెట్టినాం?
ఏది
Oranges. So,
apples కూడా తీసుకుందామా అని మొన్న sweet potato
యా, మంచి dark like took it in
the
కాస్ట్కోలో తీసుకున్నామా శివరాత్రికి?
Eugene.
one that I like what? The what that I like
కాదు.
Costco కాదా?
what?
నాకు ఆ రెడ్ కవర్ ఆ కవరే కనిపించింది.
ఓ, అయితే కాస్కో.
యాపిల్స్ తీసుకుందామా? తీసుకున్నాం కదా apples.
The what that
ఓ ఇవి యాపిల్ అనుకున్నా, ఇవి ప్లమ్స్. ఆల్బుకర్, మనం మా మమ్మీ ఆల్బుకర్ తినిపిస్తుండే జ్వరం వస్తే. ప్లమ్స్ ఇవి మా వాడు తిననే తినడు. సిక్స్ నైంటీ నైన్ అంట. సో ఇవి పియర్ మ్యాంగోస్.
ఇవి అల్ఫాన్సో మ్యాంగోస్ ఏమో మరి. ఇవి వేరే మ్యాంగోస్. ఇవి కొంచెం చప్పగా ఉంటాయి యాక్చువల్లీ. తీసుకున్న తినాలనిపించదు. Organic mango six count eight dollar. Bananas ఇంట్లో ఉన్నవి ఇంకా పాడైపోయినాయి, అవి కూడా వద్దు.
Who did what? Bananas only.
And then what's the Fuji apple?
water melon కూడా ఈసారి, water melon కూడా చాలా కాస్ట్లీ ఉంటుంది యాక్చువల్లీ.
That
వాటర్ మెలన్స్, బుజ్జి బుజ్జి వాటర్ మెలన్ యా తీసుకోవచ్చు ఈసారి. సిక్స్ నైంటీ నైన్ ఉంది. So let's take this watermelons. బరువు బరువు
I got a rain jacket.
Water melon తీసుకున్నా,
ఆ! సరే. అదేంది అట్లుంది?
బాలే.
ఇది. ఆహా!
నువ్వు సెలెక్ట్ చెప్పు.
Oh,
అది బాగుందా? నేను చూసిన, నువ్వు నేను తీసిందే పెట్టి మళ్ళీ అదే తీసుకొని వచ్చినావు.
చూడు ఎట్లుందో నువ్వు తీసింది అక్కడే ఉంది.
ఏయ్ అది నేను సెలెక్ట్ చేసిందే, హుషారు నువ్వు.
I am in.
ఏ ఏ ఏ ఏం ఫ్రూట్స్ ఇవి? మీరు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? ఇవి కివీ బెర్రీస్ అంట. నాకు తెలియదు ఇవి ఏంటో, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఏంటండి?
బ్రోకలీ.
ఉంది ఉంది. బేబీ క్యారెట్స్ వద్దా అండి?
ఆ! బ్రోకలీ తీసుకో.
ఓకే. యుఎస్కి వస్తే ప్రతి ఒక్కరూ ఇది కంపల్సరీ తింటారు. దీన్ని క్రిసాంట్ అంటారు. స్టార్టింగ్లో నేను కూడా పిచ్చ పిచ్చగా తిన్నా. ఇంక ఇప్పుడు ఒకదానికంటే ఎక్కువ తినలేము. ఒకటి తింటే మళ్ళీ ఇంకొక వన్ వీక్ వరకు గ్యాప్ ఇవ్వాలనిపిస్తుంది. సో ఇట్లా ఈ సెక్షన్ అంతా ఫ్రూట్స్ చూస్తున్నారు కదా మీరు. ఇందాక నేను షాపింగ్ చేస్తుంటే ఫ్రూట్స్, మళ్ళీ టమాటోస్, క్యూకుంబర్ ఇలాంటివన్నీ ఈ సెక్షన్లో ఉంటాయి. ఇదంతా అన్నమాట ఫ్రెష్ ప్రొడ్యూస్ ఈ సెక్షన్ అంతా. ఇప్పుడు ఇక్కడ సెక్షన్ అంతానేమో మీట్ సెక్షన్. అంతా మీట్ అమ్ముతారు. పోర్క్, మళ్ళీ బీఫ్, అలా చికెన్ అంతా ఇక్కడ పెడతారు. ఇదంతా చికెన్కి సంబంధించిన సెక్షన్. ఫిషెస్ అంతా ఇక్కడ ఉంటాయి యూజువల్లీ. ఫిష్, లాబ్స్టర్స్, ప్రాన్స్, అలా సీ ఫుడ్ అనుకోండి. ఇక్కడ అంతా సీ ఫుడ్ ఉంటుంది. ఈ సెక్షన్ అంతా మీ చికెన్ ఉంటుంది. ఇంకా అక్కడ రకరకాల మీట్ ఉంటుంది అనమాట. మనం తినము కానీ అటు సైడ్ వెళ్ళట్లే. చికెన్ బాగానే తింటాము. ఒకసారి చికెన్ ప్రైస్ ఎలా ఉంది ఏంటో ఒక లుక్ వేసేసుకుంటా. యా, సేమ్ ప్రైస్ ఉంది. ఇలా ఫ్రీ శాంపుల్స్ ఇస్తుంటారు సండే రోజు వస్తే. హ్యాపీగా ప్రతి ఒక్క దగ్గర శాంపుల్ ఉంటుంది, తినేసేయచ్చు మంచిగా. ఇక్కడ పెట్టారు చూడండి శాంపుల్, తీసుకుందాం. విత్ ఏదో బేబీ క్యారెట్ని విప్డ్ క్రీమ్ లాంటి దాంట్లో డిప్ చేశారు. ఏంటో చూద్దాం తినేసి ఎలా ఉందో. అంటే తిని చూసి చెప్పు ఎలా ఉందో.
ఆ!
ఎలా Shara, how is it Shara?
Oh,
Shara look at me, how is it Shara? బాగుందా?
just fell on my shoe.
కొంచెం తిని ఇలా పెట్టేసామంటే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, బాగాలేదు. నో శాంపుల్స్ తినడమే కాదు, అప్పుడప్పుడు తిన్నవి నచ్చితే తీసుకుంటాం కూడా. అన్ని వెరైటీస్ నచ్చవు వీళ్ళవి, కొన్ని నచ్చుతాయి. సో ఇక్కడంతా ఫుడ్ సేల్కి పెడతారు, అంటే సలాడ్స్ లాంటివి ఇలా.
మ్యాక్ అండ్ చీజ్ తీసుకుందామా? త్రీ డాలర్ ఆఫ్ అంట.
ఎంత ఉంది actual price?
Is this not a McDonald's go?
fifteen.
తింటా అంటే తీసుకోండి.
Is, is McDonald's go like this?
Yeah!
తీసుకుంటున్నావా?
ఏమో సెకండ్ లోపల అయిపోగొట్టాలి.
సెకండా? సెకండా?
ఈరోజే.
What
చాలా get down.
mac and cheese. So
అది కోకోనట్ రోల్ తీసుకో ఒకటి.
అది అయిపోయిందా ఇంట్లోది? ఓకే, వాటర్ వాటర్ తీసుకోవాలి. పాలు ఎక్కడ ఉంటాయండి? అంటే ఇది కొత్త స్టోర్ కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో ఉన్నాయి, కొంచెం తేడాగానే ఉంది అక్కడ ఇక్కడ.
అక్కడ వెనకాల ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఆయనకి మ్యాక్ అండ్ చీజ్ పైన ఆఫర్ ఉంది. సో ఆ మ్యాక్ అండ్ చీజ్ తీసుకుందాం అంటున్నాడు, అక్కడికి వెళ్తున్నా. ఇవన్నీ చూడండి, ఇది కోకోనట్ వాటర్. ఇక్కడ కొబ్బరి బొండలు దొరకవు కాబట్టి కోకోనట్ వాటర్ ఇలా టెట్రా ప్యాకెట్స్లో ఉంటాయి, కొనుక్కొని తాగాలి. ప్రైస్ సో ఇది నైన్ లీటర్స్ కోకోనట్ వాటర్కి టూ థౌజండ్ రూపీస్ అనుకోండి. అలా మ్యాంగో జ్యూస్ నా ఫేవరెట్, మ్యాంగో నెక్టర్. సో ఈ మ్యాక్ అండ్ చీజ్ కావాలంట, దీనిపైన ఆఫర్ ఉంది. సో ఇది తీసుకుందాం తీసుకుందాం అంటున్నాడు. ఇది మార్చి ఫిఫ్త్ వరకు తినేయాలి. ఇంత ఉంది ఇది. Nutella must and should. Offer లేదు, లేకపోతే సెవెన్ డాలర్కి ఇలా రెండు వచ్చేవి. ఆఫర్ ఉన్నప్పుడే పది బాటిల్ తీసుకోవాలంటాడు మా ఆయన. అది తీసుకొని ఏం చేయాలి అప్పుడు? ఇది ఒక్కట, ఇవి ఇది అయిపోవడానికే సిక్స్ మంత్స్ పడుతుంది. ఆఫర్ ఉన్నప్పుడు అన్నీ తీసుకోవాలండి. ఆఫర్ ఉన్నప్పుడు అన్నీ తీసుకోవాలి.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవాలి. ఇగో ఇప్పుడు చూడు రెండు, అప్పుడు ఆఫర్ ఉన్నప్పుడు రెండు తీసుకుంటే అయిపోయేది.
అది తీసుకున్నది సిక్స్ మంత్స్ వస్తుంది.
Go!
ఎగ్స్ అస్సలు దొరకట్లేదు ఇక్కడ యుఎస్లో. సో ఇలా పెట్టేశారు board, due to limited supply limit three eggs. అంటే ఓన్లీ ఏది కొన్నా త్రీ బాక్సెస్ కంటే ఎక్కువ తీసుకోవద్దు అనమాట. ఎగ్స్ దొరకట్లేదు యుఎస్లో, ఎగ్స్ కరువు అయిపోయాయి. అండ్ ప్రైస్ కూడా చూడండి చాలా పెరిగిపోయింది ఎగ్స్. ఎవరి కార్ట్లో చూసినా కాస్కోలో ఎగ్స్ ఉంటాయి. ఇప్పుడు ఎక్కువ ఎక్కువ తీసుకొని పెట్టేసుకుంటారు, దొరకట్లేదు అంటే అంతే.
వేరే కాస్కోలో లేవు.
ఇంకా ఏమైందండి?
నిన్న రేణు వెళ్తే వేరే కాస్కోలో లేవన్నారు.
లేవని చెప్పిండా కాస్కోస్లో ఎగ్స్? మరి ఇక్కడ చాలా ఉన్నాయిగా, వచ్చినట్టున్నాయి. షారా బా. సో ఇక్కడ పాలు మనం ఇలా డబ్బాల్లో తీసుకోవాలన్నమాట. ఇవి ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ వరకు స్టోర్ ఉంటాయి. అట్లా పడిపోయిన డబ్బు ఎందుకండి, మంచిది తీసుకోవచ్చుగా అండి.
అవన్నీ కింద పైన పడి వస్తాయి, అవన్నీ కింద పైన పడి వస్తాయి.
సర్లే. పాలు రకరకాల పాలు ఉంటాయి ఇక్కడ.
క్యాన్
సో లో ఫ్యాట్ పాలని, మిడిల్ ఫ్యాట్ పాలని. సో అలా ఇది చూడండి, ఇది రెడ్యూస్డ్ ఫ్యాట్ మిల్క్, ఇది మొత్తానికి లో ఫ్యాట్ మిల్క్ అన్నమాట. అండ్ మనం తీసుకుంది హోల్ మిల్క్. రైస్ దొరికేసింది. రైస్ లేవు ఇంట్లో మాకు. సోనా మసూరి రైస్ అయిపోయి వన్ మంత్ అవుతుంది. మొత్తానికి రైస్ దొరికాయి. two bags వేసుకుందామా?
No, no, but this is easy. ఇంకోటా?
తీసేసుకో.
వెయిట్ చేస్తా.
వే ఉండని మర్దా, నెక్స్ట్ టైం తీసుకుందాం. రైస్ దొరకట్లేని కాదు, దొరుకుతున్నాయి. బాస్మతి ఎక్కువ దొరుకుతాయి ఇక్కడ, సోనా మసూరి చాలా తక్కువ. సో ఇదన్నమాట రాయల్ సోనా మసూరి. అంటే ఈ బట్టలు చూసి వెళ్దాం.
ఎందుకురే,
<laughs> ఇప్పుడు వద్దా నువ్వు కదా నువ్వు.
గ్యాప్ లేదు కదా ప్లేస్ ఇంట్లో.
ఎందులో గ్యాప్ లేదు, ఇంట్లో ప్లేస్ లేదా బట్టలకు?
బెడ్రూమ్ చూపి.
ఏ బెడ్రూమ్ మొన్ననే సదిరినా, చేస్తా హోమ్ టూర్ ఒకరోజు మంచిగా. ఇవన్నీ బట్టలు. ఇది చూడు, three pack pant six dollar అంట.
కిడ్స్
కిడ్సే వాడికి ఏదన్నా.
ఉమెన్స్
హే అమ్మాయిలు కూడా ఉంటాయి, అబ్బాయిలు కూడా ఉంటాయేమో. సో బట్టలన్నీ చూసాం కానీ అన్నీ ఉన్నాయే ఉన్నాయి, కొత్తగా ఏం కనబడట్లే ఇక్కడ. ఏమైనా కొత్తగా ఏమైనా ట్రై చేద్దాము అంటే కొత్త స్టైల్స్ అయితే ఏం లేవు, అన్నీ ఉన్న బట్టలే కనబడుతున్నాయి. బట్టలు చూస్తే మా వాళ్ళని కూడా మర్చిపోతా, ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు, ఎక్కడికి వెళ్ళిపోయారేమో. అయ్యయ్యో. ఇదంతా బట్టల సెక్షన్ అనమాట. సో అన్ని రకాలు జీన్స్లు, షర్ట్లు, టాప్స్, పిల్లల బట్టలు, మెన్స్ వేర్ అన్నీ ఇలా పెట్టేసి పెడతారు. మనం ఇందులో నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ప్రైజెస్ కూడా పెట్టి పెట్టేస్తారు, నచ్చితే తీసుకోవడం, లేకపోతే లేదు. ఇదంతా బట్టల సెక్షన్.
నట్టు మీకు ఇదంతా చాక్లెట్ సెక్షన్. సో ఇండియాకి వెళ్తున్నాము అంటే ఈ సెక్షన్లో కంపల్సరీ షాపింగ్ చేయాల్సిందే. అన్ని నట్స్, చాక్లెట్స్, ఎవ్రీథింగ్ ఈ సెక్షన్లో ఉంటాయి. ఇలా రకరకాల చాక్లెట్స్ ఉంటాయి. కిసెస్, లింట్,
ఇది చూడు. ఓకేనా?
ఫెర్రారో, కిండర్. ఏంటిది? వావ్, ఇదేదో బాగున్నట్టుంది. ఆల్మండ్ రోకా మా చెల్లి ఫేవరెట్. ఆ చాక్లెట్స్ అంటే మా చెల్లికి చాలా ఇష్టం, బాగుంటాయంట. సో మీరు ఎవరన్నా ఇండియాకి వెళ్తే ఈ చాక్లెట్స్ తీసుకెళ్ళండి, వాళ్ళకి నచ్చుతాయి. కొనేసామా అండి కావాల్సినవన్నీ? కావాల్సిన వాటికంటే ఎక్కువనే
As usual.
S E I.
అయిపోయింది ఫ్రెండ్స్. సో మొత్తానికి కార్ట్ నింపుకొని లైన్లో నించున్నాము. షాపింగ్ అంతా అయిపోయింది, వచ్చేసాం బయటకి. అండ్ ఇప్పుడు ఇక్కడ ఉన్నవన్నీ కూడా కార్ల వెనకాల నింపుకొని ఇంటికి వెళ్ళాలన్నమాట. సో బ్యాగులు అలాంటివన్నీ ఉండవు. సో ఇలా వెనకాల మొత్తం పెట్టేస్తాం.
Mommy, sixteen minutes to five.
Sharva, okay, sixteen minutes to five. Okay, so అన్ని కార్లో
Sixteen or sixty
Sixteen.
పెట్టేయాలి. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ సామాన్లన్నీ అక్షరాల పదివేలు అనమాట.
Sixteen, Mommy, not. Mommy, Mommy. Not sixty, sixteen.
What?
Not sixty, sixteen.
six zero.
Okay okay okay. So ఇక్కడ ఉన్న సామాన్లన్నీ టెన్ థౌజండ్ రూపీస్ అంటే one hundred and eleven dollar అయ్యింది.
Sixteen minutes.
Yeah,
so ten thousand rupees అనమాట.
money food.
<laughs> నా ఫుడ్ కూడా, నేను పిజ్జా తెచ్చుకున్నా. సో కాస్కో నుంచి బయటకు వచ్చేసరికి చాలా టైం అయిపోయింది. ఇప్పుడు ఆల్డీకి వెళ్ళట్లే, ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని, అంటే కార్లో ఉన్న సామాన్లన్నీ ఇంట్లో పెట్టేసి కొంచెం కాఫీ అట్లా ఏమైనా తాగి చిన్నోడికి ఏమైనా తినిపించి ఈవినింగ్ ఆల్డీ ఆల్డీకి వెళ్దాం అనుకుంటున్నాము.
Turn right and then turn right.
సో సండే మొత్తం చూసారు కదా ఎలా అయిపోయిందో, ఓన్లీ గ్రాసరీ షాపింగ్కే అయిపోతుంది వీకెండ్ వస్తే. సాటర్డే సండే అంటే ఒక రోజు అలా ఒక రోజు ఇలా గడుస్తుంది అనమాట. సో షార్వా ఫుల్ టైర్డ్ అయిపోయాడు. నేనేమో పిజ్జా తీసుకున్నా, ఆల్రెడీ తినడం స్టార్ట్ చేసేసా. ఇక్కడ పిజ్జా చాలా బాగుంటుంది, వచ్చినప్పుడు కాదు కానీ అప్పుడప్పుడు కంపల్సరీ తీసుకుంటాము. సో ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ అయినప్పుడు నేను video start చేస్తాను.
Turn right at the traffic light onto Middle.
So ఇంటికి వెళ్ళి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఆల్డీకి వెళ్దామని చెప్పారు కదా, ఇద్దరు మంచిగా పడుకున్నారు. ఆయన కాఫీ తాగేసి పడుకున్నాడు, ఈయన కొంచెం జ్యూస్ తాగేసి పడుకున్నాడు. ఇందాక లేచారు. సో లేచేసరికి ఆల్రెడీ సెవెన్ థర్టీ దాటిపోయింది. ఆల్డీనేమో ఎయిట్ ఓ క్లాక్ క్లోజ్ అయిపోతుంది. సో అలా కాదని చెప్పేసి ఇంకా అట్లీస్ట్ వాడికి మార్నింగ్ డాలర్ ట్రీలో దొరకలేదు కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొక డాలర్ ట్రీ స్టోర్కి వచ్చాము. ఇలా మా సండే మొత్తం గ్రాసరీ షాపింగ్ ఇగో ఇలాంటి చిన్న చిన్న షాపింగ్స్తోనే అయిపోతుంది. సో నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అండ్ షార్వాకి ఏమ యాక్చువల్లీ దేనికోసం వెతుకుతున్నాడో చూపిస్తాను చూడండి. Okay Sharva, for what you are searching నానా since morning?
ఓ two Sided map స్టిక్కర్సా ఇదండి.
U S A.
సో మొత్తానికి వాడికి కావాల్సింది మాత్రం ఇవాళ వెతికి వెతికి పట్టేసుకున్నాము. రెండు డాలర్ ట్రీ స్టోర్లకు తిరిగాము. సో ఇవాళ వీడియో అంతా దీనికి సంబంధించింది. ఏంటండి అది?
What is that?
మూతి మూయడానికి.
ఎవరు మూతి?
Hey, what is that?
Okay, so నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టేసేయండి అండ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
That's the Beatles?
ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye.
How do you Pennsylvania, Penny, Penny, Pennsylvania.
Next which one is it? Pennsylvania.